నమస్తే, welcome to idtv. నేను కేవి.
idtv మన ఉనికి మన వాణి.
అనుకున్నట్టే జరిగింది. Telangana Congress ఇన్ఛార్జ్ను పార్టీ అధిష్టానం మార్చేసింది. మధ్యప్రదేశ్కు చెందిన సీనియర్ నాయకురాలు, వ్యూహకర్త, మంచి వాక్చాతుర్యం ఉన్న Meenakshi Natarajan తెలంగాణ బాధ్యతలను అప్పగించింది అధిష్టానం. దేశంలో పార్టీ అధికారంలో ఉన్న అతి కొద్ది రాష్ట్రాల్లో తెలంగాణ ఒకటి కావడంతో ట్రబుల్ షూటర్గా ఉన్న Meenakshi కి హైకమాండ్ కీలక బాధ్యతలిచ్చింది. ఆమె వచ్చి రాగానే కీలక విషయాలను సెట్ చేస్తారనే ప్రచారం కూడా సాగుతోంది. Telangana Congress వ్యవహారాలను పూర్తిగా ప్రక్షాళన చేసే దిశగా పార్టీ అధిష్టానం కీలక నిర్ణయాన్ని తీసుకుంది. మధ్యప్రదేశ్కు చెందిన సీనియర్ నాయకురాలు, అగ్రనేత Rahul Gandhi బ్యాచ్ లో ముఖ్యురాలుగా పేరున్న Meenakshi Natarajan ను తెలంగాణ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జిని చేస్తోంది. ఎన్ఎస్యుఐ అధ్యక్షురాలిగా, మధ్యప్రదేశ్ యువజన కాంగ్రెస్ అధ్యక్షురాలిగా, ఏఐసిసి కార్యదర్శిగా, ఎంపీగా కీలక అనుభవం ఆమె సొంతం. సమస్యలు పరిష్కరించగల నేర్పరితనం, అందరినీ ఒక్క తాటిపైకి తేగల వాక్చాతుర్యం ఆమె బలం. అందుకే కాంగ్రెస్ అధికారంలో ఉన్న తెలంగాణలో పార్టీ బాధ్యతలను అధిష్టానం ఆమె చేతికి అప్పగించింది. వచ్చి రాగానే ఏ విషయాలపై Meenakshi దృష్టి పెడతారన్న విషయంపై పార్టీ వర్గాల్లోనే కాదు, సామాన్య జనాల్లోనూ అప్పుడే చర్చ మొదలైంది. రాష్ట్ర కాంగ్రెస్లో బయటికి కనిపించే విషయాలతో పాటు కనబడని సమస్యలు కూడా చాలానే ఉన్నాయి. ముఖ్యంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న కులగణన విషయంలో వస్తున్న విమర్శలు, రెండోసారి సర్వే చేయాలన్న నిర్ణయంపై ఎదురవుతున్న అడ్డంకులు, ఈ విషయంలో ముఖ్యమంత్రి Revanth Reddy ప్రదర్శిస్తున్న దూకుడు, ఈ వ్యవహారాలపై పార్టీలో అంతర్గతంగా ఉన్న అసంతృప్తి, ఇలాంటి విషయాలపై Meenakshi ఫోకస్ చేసే అవకాశం ఉంది. అభిప్రాయ భేదాలను తీర్చి అందరినీ ఒక్క తాటిపైకి తీసుకువచ్చి అధిష్టానం నిర్ణయానికి అనుగుణంగానే నేతలను లైన్లో పెట్టే అవకాశం కాస్త ఎక్కువగానే కనిపిస్తోంది. మరో ప్రధాన అంశం కేబినెట్ విస్తరణ. గత కొంతకాలంగా అప్పుడా ఇప్పుడా అంటూ ఉన్న ఈ వ్యవహారం ఆశావాహుల్లో తీవ్ర అసంతృప్తిని రేకెత్తిస్తోంది. ఆ అసంతృప్తి పార్టీకి ఇబ్బందికరంగా మారే పరిణామాలు కూడా కనిపిస్తున్నాయి. నేరుగా ముఖ్యమంత్రి Revanth Reddy నే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వంటి నేతలు టార్గెట్ చేసిన తీరును చూశాం. అప్పుడప్పుడు మిగిలిన నేతలు కూడా ముఖ్యమంత్రి వైఖరిని తప్పుబడుతూ పార్టీని ఇబ్బందుల్లోకి నెట్టేసే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇలాంటి వాటిని క్రమశిక్షణ కోణంలో పరిశీలించి Meenakshi కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉందన్న మాట కూడా వినిపిస్తోంది. అలాగే త్వరలోనే కేసీఆర్ జనాల్లోకి రానున్నారు. ఆయన విమర్శల దాడి మొదలు పెడితే తెలంగాణ రాజకీయం మరింత వేడెక్కడం ఖాయం. ఆ దిశగా కూడా Meenakshi Telangana Congress మంచి వ్యూహాలను అందించే అవకాశం ఉంది. ఇలాంటి ప్రత్యేకమైన పరిస్థితుల్లో రాష్ట్ర కాంగ్రెస్ బాధ్యతలను చేపట్టిన Meenakshi Natarajan ఎలాంటి ప్రభావాన్ని చూపించబోతున్నారు, ఎలా పార్టీ క్యాడర్ను ఒకే లైన్లోకి తీసుకురాబోతున్నారు అనేది ఇంట్రెస్టింగ్గా మారింది. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు IDTVని సబ్స్క్రైబ్ చేయండి.